ఉన్నతాధికారులకి కూడా చెప్తా ఉన్నాను ఇప్పుడు ఇందాక కలెక్టర్ గారు కూడా చెప్తా ఉన్నాను ఎందుకు నడిచాం ఎందుకు అంటే డోలీ పట్టుకొని ఒక నలుగురిని నలుగురు డోలీ పట్టుకొని ఒక ఇబ్బందుల్లో ఉన్న ప్రాణాన్ని పట్టుకెళ్ళడం ఎంత కష్టమో నాకు అది అలాంటిది ప్రాణ ప్రాణాలకి గర్భిణీ స్త్రీలకి యువ యువ వృద్ధులకి ఇబ్బంది వచ్చే పరిస్థితుల నుంచి సంరక్షించాలి ఇక్కడ ఉన్న సమస్య మొన్న ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళాం కేంద్రంలో కూడా మాట్లాడే మనం ఢిల్లీ కూడా ఢిల్లీ పర్యటనలో కూడా దీని గురించి చర్చించాం ఒకటే చెప్పాను మాకు ఏజెన్సీ ప్రాంతం ఎక్కువ మాకు ఈ అల్లూరు సీతారామరావు జిల్లా అంతా దాదాపు తొంభై ఐదు శాతం ముఖ్యంగా గిరిజన గ్రామాలు గిరిజన ప్రజలు గిరిజన గ్రామాలు ఉన్నాయి దీనికి ప్రత్యేకంగా దృష్టి పెట్టమని చెప్పాం ప్రధానమంత్రి గారి పథకం ప్రత్యేక కేంద్ర ప్రభుత్వం పథకం ఉంది పిఎం జన్మన్ అని ప్రధానమంత్రి జనజాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ అని దీని కింద రోడ్లు కానీ రోడ్ల సౌకర్యాలు కానీ వాటి కిందకు వచ్చే ఇది విధానం అది ఈ పాలసీ దాంట్లో భాగంగా కంటే ఎక్కువ ఉండాలి ఆ జనాభా కంటే తక్కువ ఉంటే ఈ పథకం అమల్లోకి రాదు సో మేము మాట్లాడుకొని ఇక్కడున్న కృష్ణతేజ గారితో కానీ కలెక్టర్ గారితో కానీ ఉన్నతాధికారులతో మాట్లాడి ఏం చేయాలి ఇన్ని సంవత్సరాలైనా డెబ్బై సంవత్సరాలైనా ఇంకా డోలీలతోటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు ప్రజలు బయటికి పైకి రాలేకపోతున్నారు అవసరమైన అత్యవసర పరిస్థితుల్లో వాళ్ళకి ఇబ్బందులుగా ఉన్నాయని మాట్లాడుకుంటూ ఉంటే ముందుగా పంచాయతీరాజ్ శాఖ తీసుకున్న తీసుకున్నందుకు నేను మీకు ఏదైనా చేయగలుగుతున్నాను ఈ రోజున అంటే ఈ రోజున దాదాపు నూట ఐదు కోట్ల రూపాయల ముప్పై మూడు లక్షల రూపాయల రోడ్లను ఈ రోజున మనకి ప్రారంభ శంకుస్థాపన చేశాను ఇది ఇది చేయగలిగానంటే ఇక్కడున్న యువత యువతి యువకులు పెద్దలందరూ కూడా మమ్మల్ని మా కూటమి ప్రభుత్వాన్ని కల్పించారు ఒకటి కాదు రెండు కాదు మెజారిటీ మీరు నూట అరవై నాలుగు సీట్లు ఇప్పించారు మాకు ఇరవై ఒక్క పార్లమెంట్ సీట్లు ఇచ్చారు